సినిమా కార్మికులకు ఆరోగ్య బీమా కల్పిస్తాం హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. మేం డ్రగ్స్ వద్దు బ్రో అంటుంటే వైసీపీ కావాలి బ్రో అంటుంది అంటూ హోంమంత్రి అనిత సంచలన వ్యాఖ్యలు. కేటీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. కేటీఆర్ రాజీనామాకు సిద్ధంగా ఉండు అంటూ సవాల్ చేసిన సీఎం. 2024లో మళ్లీ వైఎస్ జగన్ ప్రజా సంకల్ప పాదయాత్ర జరుగుతుంది. సంచలన ప్రకటన చేసిన మాజీ మంత్రి పేర్ని నాని. ఏపీలో పలు జిల్లాలకు భారీ వర్ష సూచన వెల్లడించిన వాతావరణ శాఖ అధికారులు. నేడు విద్యార్థి విభాగం నేతలతో వైఎస్ జగన్ భేటీ. విద్యార్థుల సమస్యలపై వైఎస్ జగన్ ఆరా. యూసఫ్ గూడ చెక్పోస్టులో నిర్వహించిన కార్నర్ మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీలపై విమర్శలు గుప్పించారు. సినిమా ఇండస్ట్రీని ఆదుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వాలేనని, 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ సినీ ఇండస్ట్రీకి నంది అవార్డులే ఇవ్వలేదని, తమ ప్రభుత్వం గద్దర్ అవార్డులు ప్రకటించిందని తెలిపారు. కేటీఆర్ సినిమా హీరోలతో తిరిగాడు కానీ సినిమా కార్మికులను పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ ను గెలిపిస్తే సినిమా కార్మికులకు ఆరోగ్య బీమా కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అలాగే సినిమా కార్మికుల పిల్లల కోసం స్కూల్ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఆర్టీసీ 6,000 కోట్లు చెల్లించామన్నారు.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, 10 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క సినిమాకు నంది అవార్డులు ఇవ్వలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ యుద్ధ నౌక గద్దరన్న పేరు మీద గద్దర్ అవార్డులను ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. సినీ కార్మికుల సమస్యలు ఏనాడు పట్టించుకోలే. కృష్ణానగర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏనాడు మాట్లాడలే. వాళ్ళ పిల్లల చదువుల గురించి, వాళ్ళ పిల్లల బతుకుల గురించి, సినిమా కార్మికుల జీవిత బీమా గురించి ఏ రోజు కూడా కేసీఆర్, కేటీఆర్ మాట్లాడలే. కేటీఆర్ గారు మాత్రం సినిమా హీరోల గెస్ట్ హౌజుల్లో హీరోలతోని కలిసి తిరిగిండు తప్ప ఎన్నడన్నా ఈ సినిమా కార్మికులను కలవడానికి వచ్చిండా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
మరి గతంలో 3 సార్లు బీఆర్ఎస్ కు అవకాశం ఇచ్చారు. మన ప్రాంతం ఏమన్నా అభివృద్ధి జరిగిందా? అభివృద్ధి జరిగిందా? మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి దేవుడెరుగు కానీ అన్యాయానికి గురైంది. ఏ రోజు కూడా మీరందరూ అవకాశం ఇచ్చారు కానీ ఈ గల్లీలలో ఒక ఎమ్మెల్యే రాలే, ఒక మంత్రి రాలే, మన సమస్యలు పట్టించుకోలే. సమస్యల మీద ఎవరైనా పోతే వాళ్ళ ముఖాన పేపర్లు కొట్టి గౌరవం కూడా ఇచ్చేటోళ్ళు కాదు. ఈ రోజు ఒక చీఫ్ మినిస్టర్ గా మన మధ్యలోకి రాలే అన్న, ఒక కామన్ మ్యాన్ గా మన మధ్యలోకి వచ్చి మన బస్తీలల్లా గల్లీలల్లా ఒక కామన్ మ్యాన్ లెక్క 4-5 రోజుల నుండి మన రేవంత్ అన్న తిరుగుతున్నాడు అంటే అర్థం చేసుకోవాలి. మన బస్తీ సమస్యలు పరిష్కరించడానికే, మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజల సమస్యలు పరిష్కరించడానికే ముగ్గురు మంత్రులను ఇక్కడ అపాయింట్ చేసి కోట్లాది రూపాయలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు.
ఆయన కింగ్ అవుతాడంట, బొంగేం కాదు. డిపాజిట్ తెచ్చుకుంటావా కిషన్ రెడ్డి జూబ్లీహిల్స్ లా అని నేను అడుగుతున్నా. చాలా మందిని చూసినాం, నువ్వే కాదు, నీ అంతలాగా నీలిగిన కేసీఆర్ మా కాంగ్రెస్ కార్యకర్తలు బండకేసి కొడితే ఫామ్ హౌస్ లో బోర్ల బొక్కల వండుకున్నాడు, లేవలేకున్నాడు. మా కాంగ్రెస్ కార్యకర్తల దెబ్బకు ఆయన కారు షెడ్డుకు పోయి ఈ రోజు కార్ఖానాలో అడ్డంగా వండింది. కేసీఆర్ ఫామ్ హౌస్ లో బోర్ల వంతే ఆయన కారు కార్ఖానాలో ఎల్లెలకల పడ్డది. 10 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క సినిమాకు నంది అవార్డులు ఇవ్వలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ యుద్ధ నౌక గద్దరన్న పేరు మీద గద్దర్ అవార్డులను ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. సినీ కార్మికుల సమస్యలు ఏనాడు పట్టించుకోలే. కృష్ణానగర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏనాడు మాట్లాడలే. వాళ్ళ పిల్లల చదువుల గురించి, వాళ్ళ పిల్లల బతుకుల గురించి, సినిమా కార్మికుల జీవిత బీమా గురించి ఏ రోజు కూడా కేసీఆర్, కేటీఆర్ మాట్లాడలే. కేటీఆర్ గారు మాత్రం సినిమా హీరోల గెస్ట్ హౌజుల్లో హీరోలతోని కలిసి తిరిగిండు తప్ప ఎన్నడన్నా ఈ సినిమా కార్మికులను కలవడానికి వచ్చిండా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
మరి గతంలో 3 సార్లు బీఆర్ఎస్ కు అవకాశం ఇచ్చారు. మన ప్రాంతం ఏమన్నా అభివృద్ధి జరిగిందా? అభివృద్ధి జరిగిందా? మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి దేవుడెరుగు కానీ అన్యాయానికి గురైంది. ఏ రోజు కూడా మీరందరూ అవకాశం ఇచ్చారు కానీ ఈ గల్లీలలో ఒక ఎమ్మెల్యే రాలే, ఒక మంత్రి రాలే, మన సమస్యలు పట్టించుకోలే.
ఏపీలో డ్రగ్స్ వ్యవహారంపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. ఇటీవల డ్రగ్స్ వాడుతూ పోలీసులకు పట్టుబడిన వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు కొండారెడ్డితో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ కలిసి ఉన్న ఫోటోలను హోంమంత్రి వంగలపూడి అనిత గురువారం మీడియాకు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె వైసీపీ నేతలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కూటమి ప్రభుత్వం డ్రగ్స్ వద్దు బ్రో అంటూ యువతను కాపాడే ప్రయత్నం చేస్తుంటే వైసీపీ నేతలు మాత్రం డ్రగ్స్ కావాలి బ్రో అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు అని హోంమంత్రి అనిత మండిపడ్డారు. తప్పు ఎవరు చేసినా ఏ పార్టీకి చెందిన వారైనా ఉపేక్షించేది లేదని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు.
భవిష్యత్తుని ఏదైతే డ్రగ్స్ గాంజాయి నాశనం చేస్తున్నాయో అటువంటి గాంజా డ్రగ్స్ ని సమూలంగా నాశనం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఈ యువతరం మీదే ఉంది. యువతరాన్ని రక్షించుకుంటేనే రేపు భవిష్యత్తుని రక్షించుకోగలుగుతామని పూర్తిగా నమ్మిన వ్యక్తులుగా ఈ సంవత్సరంన్నర నుంచి ప్రత్యేకమైన దృష్టి పెట్టి యువతలోని ఒక వాళ్ళ భవిష్యత్తు మీద ఆశలు కలిగించడానికి ఎంతో మంది తల్లిదండ్రులు ఒక పూట తిని ఒక పూట తినక చదివించుకొని పిల్లల భవిష్యత్తు బాగుంటది అని నమ్మిన తల్లిదండ్రులకు ఒక భరోసా కల్పించడానికి, ఒక ధైర్యం కల్పించడానికి ఈ రోజు ఎన్డీఏ కూటమి ముందుకెళ్తూ పనిచేస్తున్న సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. దానిలోంచి పుట్టుకొచ్చిందే ఈగల్ వ్యవస్థ. ఆ ఈగల్ వ్యవస్థని ఈ రోజు స్థాపించిన తర్వాత సుమారుగా ఈ 1.5 సంవత్సరం కాలంలోని ప్రత్యేకంగా మేము చెప్పుకోదగ్గది, మేమందరం కూడా గర్వించదగ్గది, గాంజా ఏదైతే కల్టివేషన్ లో జీరో గాంజా కల్టివేషన్ తీసుకురాగలిగే పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే ఈ రోజు ప్రజలు, అదేవిధంగా ఈగల్ సంస్థ, అదేవిధంగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్షన్ అన్ని కూడా ప్రాపర్ వేలో పనిచేసి డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాన్ని స్కూల్ స్థాయిలోకి కూడా తీసుకెళ్ళగలుగుతున్నామంటే ఇది ఒక మా పనితనానికి ఒక నిదర్శనం కింద భావించవచ్చు. ఒక పక్క నుంచి డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ సుమారుగా 50,000 స్కూల్స్ లో ఈ రోజుకి మేము కండక్ట్ చేసి డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు, డ్రగ్స్ తాలూకా కేసులు ఇరుక్కుంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా పాడవుతాది అని ఎన్డీపీఎస్ యాక్ట్స్ మీద, చట్టాల మీద కూడా అవగాహన కల్పించే పరిస్థితి మేము తీసుకొస్తా ఉంటే ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంది అంటే, వాళ్ళ తాలూకా మాఫియా పరిస్థితి ఎలా ఉంది అంటే, మా ప్రభుత్వం డ్రగ్స్ వద్దు బ్రో అంటే వాళ్ళ కాళ్ళు ముందుకొచ్చి డ్రగ్స్ తీసుకో బ్రో అనే పరిస్థితిలో ఈ రోజు వచ్చారంటే నిజంగా సిగ్గుపడే పరిస్థితి. ఎందుకంటే ఈ రోజు ఒక యువత భవిష్యత్తు గురించి మాట్లాడే అర్హత లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ విద్యార్థి విభాగాన్ని కొంతమందిని యువతిని కలిసి ఈ రోజు కూర్చోబెట్టి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదో పెట్టాడంట. అసలు ఆ ట్రైనింగ్ పెట్టేదానికి నీకు అసలు అర్హత ఉందా అని నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఎందుకంటే నీ విద్యార్థి విభాగం నాయకుడు కొండారెడ్డి వైజాగ్ లో ఏయూలో ఎంబీఏ చేస్తూ ఈ డ్రగ్స్ ని దాందాగా చేస్తూ మొన్న ఈగల్ కి టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ కి పట్టుబడిన సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలియదా? జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరిగిందా? అక్కడ కూర్చున్న మీ విద్యార్థి విభాగం నాయకుడు మీ నాయకుల తాలూకా ప్రోద్బలంతో, మీ నాయకుల తాలూకా ప్రోత్సాహకాలతో వాళ్ళకి డ్రగ్స్ లకి బానిసలను చేసి వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసి నాశనం చేస్తా ఉంటే కూర్చుని వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం పోయి వాళ్ళతో కూర్చుని మీటింగ్.
జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికల ప్రచారం వేడెక్కుతోంది. అధికార ప్రతిపక్షాల అభ్యర్థుల ప్రచారం, ముఖ్య నాయకుల రోడ్ షోలు, సభలతో జూబ్లీహిల్స్ దద్దరిల్లుతోంది. అంతేకాదు, సవాళ్లు ప్రతి సవాళ్లతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా హాట్ హాట్ గా మారిపోయాయి. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సవాళ్లు విసిరి పారిపోవడం కేటీఆర్ కు అలవాటేనని ఎద్దేవా చేశారు. ఆయన విసిరే సవాళ్లను తమ కార్యకర్తలు కూడా లెక్క చేయరని విమర్శించారు. కంటోన్మెంట్ కు ఇచ్చిన నిధులపై జీవో విడుదల చేస్తామని, ఇక కేటీఆర్ తట్టాబుట్టా సర్దుకుని రాజీనామాకు సిద్ధంగా ఉండాలని సవాల్ విసిరారు. కాగా అంతకుముందు జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధిపై చర్చకు సిద్ధమని కేటీఆర్ సవాల్ విసిరిన సంగతి తెలిసిందే.
2007లో గొప్ప నాయకుడు, పేదోళ్ల గుండె ధైర్యం పీజేఆర్ చచ్చిపోతేనే ఆనాడు ఏకగ్రీవానికి అవకాశం ఇవ్వని చంద్రశేఖర్ రావు ఈరోజు ఆయన కుమారుడు కేటీఆర్ ఏ రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిని సెంటిమెంటుతో ఓటేయమని అడుగుతున్నాడని నేను ఈరోజు అడగదలుచుకున్న మీ ద్వారా. నిజంగానే సెంటిమెంటుకు ఓటు అడగాలంటే మొట్టమొదట జూబ్లీహిల్స్ ఖైరతాబాద్ చౌరస్తాలో పీజేఆర్ విగ్రహం ముందు బీఆర్ఎస్ నాయకులు ముక్కు నేలకు రాసి పీజేఆర్ ఆత్మకు క్షమాపణ చెప్పిన తరువాతనే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఓటు అడగాలి. 3 సార్లు బీజేపీ వాళ్ళకి ఇచ్చారు, 3 సార్లు బీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చారు. ఒకే ఒక్క అవకాశం యువకుడు నవీన్ యాదవ్కి ఇవ్వండి. జూబ్లీహిల్స్ ముఖ చిత్రాన్ని మార్చి 30,000 మెజార్టీతో మీరు గెలిపించండి. జూబ్లీహిల్స్ నక్షను మార్చే బాధ్యత నాది, మీ అందరికి అండగా ఉండే బాధ్యత నాది అని తెలియజేస్తూ 30,000 మెజార్టీ ఇస్తారు కదా, 30,000 దేంగేనా దేంగేనా? 30,000 మెజార్టీ ఇస్తారు కదా, 30,000 మెజార్టీ, 30,000, 30,000 మెజారిటీ. వెనకాలన్న సోదరులు చెప్పాలి, ఇక్కడున్న వాళ్ళు చెప్పాలి, పైనున్న వాళ్ళు కూడా చెప్పాలి. हमारे भाई को एमआईएम साथियों को मैं पूछ रहा हूं, 30,000 मेजॉरिटी नवीन यादव को मिलना आपके जिम्मेदारी है। అందరు సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి. అక్కల్లారా మీరందరూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా. दिखाने का अलग है, हाथी का दांत खाने का अलग है, दिखा।
వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేపట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర దేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడిందని పార్టీ నాయకులు అభిప్రాయపడ్డారు. ప్రజా సంకల్ప పాదయాత్ర మొదలుపెట్టి 8 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ కార్యాలయ ఇన్ఛార్జి లెల్లా అప్పిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ప్రజా వ్యతిరేక అవినీతి పాలనకు వ్యతిరేకంగా 2027 నుంచి వైఎస్ జగన్ మరోసారి పాదయాత్ర చేస్తారని మాజీ మంత్రి పేర్ని నాని స్పష్టం చేశారు.
ప్రతి గడపలో
మళ్ళీ 2027 సంవత్సరంలో ప్రజా సంకల్ప యాత్ర మళ్ళీ పునరంకితం అవుతూ రాబోయే 2 సంవత్సరాలు 27 నుంచి 2 సంవత్సరాలు
మళ్ళీ నా జిల్లా ప్రోగ్రాములు కూడా మళ్ళీ ఉంటాయి. నా ప్రోగ్రాంతో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్టగో జరుగుతుంది.
బతికితే రాజకీయ నాయకుడు ఎవడైనా సరే అయితే రాజశేఖర రెడ్డి లాగా బతకాలి, లేదా జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలి.
ఏదో అడ్డి మార్ గుడ్డి దెబ్బలో పేమెంట్ కోటాలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని, లేకపోతే ఆయనకు అంత సీన్ లేదని కేటీఆర్ విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి ఏటీఎం లాగా మారిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో పోటీ చేసే అన్ని ఎన్నికలకు డబ్బులు ఇక్కడి నుంచే పోతున్నాయని ఆరోపించారు. వేల కోట్ల రూపాయలను ప్రతి నెల ఇక్కడి నుంచే రేవంత్ రెడ్డి పంపిస్తున్నారని, దీనికి కేంద్రంలోని బీజేపీ సర్కార్ సహకరిస్తున్నదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఏటీఎంగా మారిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారని గుర్తు చేశారు.
కాన్ఫిడెన్స్ ఏంటి?
తప్పు చేయలేదు కాబట్టి ఏం పీకలేడు అనేది నా కాన్ఫిడెన్స్. మేము తప్పే చేయనప్పుడు ఇట్లాంటి గొట్టంగాడికి ఎందుకు భయపడతాం మేము? రేవంత్ రెడ్డి అనేవాడు ఇంత మనిషి, చూడడానికి 3 ఫీట్లు కానీ 30 ఫీట్లు ఉన్నట్లు డైలాగులు బిల్డప్. ఇవాళ అడ్డిమారి గుడ్డి దెబ్బలో పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి, అంతకంటే ఆయన ఎక్కువ ఊహించుకున్నాడు అనుకో, అంతకంటే ధీటుగా అంతకంటే ఘాటుగా సమాధానం చెప్పే సత్తా మాకుంది. ఆయన పెట్టే ఫాల్తూ కేసులు, తుపేలు కేసులు నిలుస్తాయని ఆయన అనుకుంటే ఆయన పిచ్చోడు లేడు. मैं आज खुल के बोलना चाहता हूं कि भाई हमारे दोस्त तो कह रहे थे कि ये आदमी जो है आज के चीफ मिनिस्टर और तब के पीसीसी सदर, ये आरएसएस अन्ना है
जी।
आप ही कह रहे थे, मेरा कहना नहीं था। फिर 2 साल आपकी क्या सियासी मजबूरी है नहीं मालूम, पर आज आरएसएस अन्ना के साथ आप काम कर रहे हैं, पहली बात। और दूसरी बात, मेरे भाई असद भाई से मैं पूछना चाहता हूं, भाई एक तरफ शब्बीर अली साहब जाके बिहार में बोल रहे हैं कि आप बीजेपी के बी टीम हो, और दूसरे तरफ यहां आप उनके लिए वोट मांग रहे।
बीजेपी के बी टीम के साथ अगर आप काम कर रहे हैं तो आप क्या चीज है? आप बीजेपी के सी टीम है क्या? क्या चीज है कांग्रेस यहाँ पे? इसीलिए मैं पूछना चाहता हूं असद भाई से, जब आप
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా వర్ష అల్పపీడనాలు, వాయుగుండాలతో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా రాష్ట్రంపై ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ రోజు, రేపు 9 జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. తాజా అంచనా ప్రకారం కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతిలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. అలాగే పలు చోట్ల ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని, తెలంగాణలో కూడా క్యూములో నింబస్ మేఘాల ప్రభావంతో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది.
ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనాల ప్రభావం చేత ఈ రోజు ఉదయం సుమారు 5:30 గంటల ప్రాంతంలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక లో ప్రెషర్ ఏరియా ఏర్పడడం జరిగింది. అది క్రమేపీ వెస్ట్ నార్త్ వెస్ట్వర్డ్ అంటే పశ్చిమ వాయు దిశగా వెళ్తూ రేపటి రోజుకి మరింతగా బలపడేది తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉన్నట్టుగా మనకి ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ సబ్సిక్వెంట్ 2 డేస్ లో అదే డైరెక్షన్ అంటే పశ్చిమ వాయు దిశగా వెళ్తూ ఇటు north Tamil Nadu, next Puducherry coast, మళ్ళీ నెక్స్ట్ దాని దగ్గర ఉన్నటువంటి మన దక్షిణ కోస్తాంధ్ర ఈ ప్రాంతంలోకి చేరేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. వీటి ప్రభావం చేత మనకి దక్షిణ కోస్తా వరకు చూసుకుంటే అయితే నెక్స్ట్ కమింగ్ 4 to 5 days వరకు కూడా ఒక మోస్తరు వర్షాలు ఆల్మోస్ట్ మెనీ ప్లేసెస్ లో వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగాను, అలాగే ఉత్తరాంధ్ర చూస్తే అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ముఖ్యంగా అయితే దక్షిణ కోస్తా జిల్లాలో అయితే కొన్ని జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాలు అయితే భారీ వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల నమోదు అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. నెల్లూరు అండ్ ప్రకాశం ఈ రెండు జిల్లాలకి అయితే నెక్స్ట్ కమింగ్ 2 డేస్ కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం, అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి బాపట్ల అండ్ కృష్ణ ఈ జిల్లాలకు కూడా భారీ వర్షం 1-2 చోట్ల వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అలాగే ఇప్పుడు
వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ గురువారం పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల అధ్యక్షులతో సమావేశమయ్యారు.
మళ్ళీ 2027 సంవత్సరంలో
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఉదయం 10 గంటలకు విద్యార్థుల సమస్యలపై వైఎస్ జగన్ చర్చించారు. హైదరాబాద్లోని బోరబండలో ఈ రోజు జరగాల్సిన కేంద్ర మంత్రి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సభకు పోలీసులు అనుమతిని రద్దు చేశారు. తొలుత సభకు అంగీకారం తెలిపి చివరి నిమిషంలో అనుమతి నిరాకరించడంపై బీజేపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామంతో బోరబండలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఈ విషయంపై బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ ధర్మారావు తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గి పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నారని ఆయన ఆరోపించారు. ఒకసారి అనుమతి మంజూరు చేశాక మళ్లీ రద్దు చేయడంలో ఆంతర్యమేమిటని ఆయన ప్రశ్నించారు. పోలీసుల తీరు ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉందని మండిపడ్డారు. కావలి ఇటీవల మృతి చెందిన తెదేపా సీనియర్ నాయకుడు AP agro industry development corporation chairman Malepati Subbanaidu కుటుంబాన్ని మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అంతకుముందు నెల్లూరు జిల్లా కావలి చేరుకున్న లోకేష్ కు ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి, పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ముసునూరులో టోల్ ప్లాజా నుంచి దగదర్తి వరకు ర్యాలీగా వెళ్లారు.
Thank you. ఆనాటి మా హైదరాబాదులో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలకి కార్పొరేట్ స్థాయి పాఠాలు చెప్పించి ప్రయోజకులుగా కూడా మార్చడం జరిగింది. నా యువగళం పాదయాత్రలు కూడా నేను కల్లారా చూసా. ఆనాడు ప్రభాకరన్ని వాళ్ళ పిల్లల ముందల్ని నరికి చంపేస్తే ఆ పిల్లలందరినీ పార్టీ చదివించి ఈరోజు వాళ్ళు సెటిల్ అయ్యారు. ఒకరు డెలాయిట్లో, ఒకరు ఎక్సెంచర్లో, ఇట్లా అనేక అద్భుతమైన కంపెనీలో వాళ్ళు పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మీ అందరు తెలుసు, సుబ్బానాయుడు అన్న మన దగ్గర లేరు, మనందరం కోల్పోయాం. ఒక క్రమశిక్షణ పట్టుదలకి మారు పేరు సుబ్బానాయుడు అన్న. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి 2013లో వచ్చాను. పెద్దలతో నేను ఎప్పుడు చర్చించిన మాట్లాడాను. సుబ్బానాయుడు గారితో దగ్గరగా ఉండేవాడిని, నవ్వుతూ మాట్లాడుకునేవాళ్ళం. ఇద్దరికి ఆవేశం కనుక ఇద్దరు రూమ్లో కూర్చొని తిట్టుకునేవాళ్ళం, కొట్టుకునేవాళ్ళం. కానీ ఎప్పుడూ జై తెలుగుదేశం అనే ఒకే ఒక పదంతో ముందరికెళ్ళేవాళ్ళం. మొన్న నేను క్యాబినెట్ మీటింగ్ పూర్తయింది, అప్పుడే మా మంగళగిరి నియోజకవర్గంలో ఫోన్ చేసి ఇట్లా సుబ్బానాయుడు అన్నకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, ఇట్లా ఆసుపత్రిలో చేర్చామని చెప్పిన వెంటనే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి కుటుంబాన్ని కలిశాను. భూమి పత్రాలు తాకట్టు పెట్టించారో అది సుబ్బానాయుడు గారు సొంత డబ్బులు ఖర్చు పెట్టి విడిపిస్తాం కూడా జరిగింది. దాని తర్వాత మా జాతీయ అధ్యక్షులు వారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గానికి ఎప్పుడొచ్చినా ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున జయప్రదం చేసేదానికి ఒక ఇన్ఛార్జ్గా ఆయన చాలా కష్టపడ్డారు, అద్భుతంగా పనిచేశారు. అంతేకాదు, నేను యువగళం పాదయాత్రలో నేను నియోజకవర్గం వచ్చినప్పుడు నాతో 5 రోజులు 3 పూటలు నాతోనే ఉన్నారు, నాతో కలిశారు. నియోజకవర్గ సమస్యల గురించి మేము చర్చించాం, జిల్లా సమస్యల మీద చర్చ, కుటుంబానికి అండగా నిలబడతాం.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో ఏటిమొగ ఎదురుమొండి హై లెవెల్ వంతెన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సాక్స్కీ పథకంలో నిధులు కేటాయిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టం అంచనాలు, నియోజకవర్గ అభివృద్ధి తదితర అంశాలపై బుధవారం మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో ఆయన సమీక్షించారు. నిలిచిపోయిన అభివృద్ధి పనులు అటవీ శాఖ అనుమతులతో ముందుకెళ్లేలా చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి చెప్పారు.